బాలయోగి భార్గవుడు మహాశివుడు ప్రత్యక్షమైన అద్భుత భక్తి కథ. పూర్వకాలంలో హిమవత్ సమీపంలోని మహానంది అరణ్య ప్రాంతంలో భార్గవుడనే బాలుడు జీవించేవాడు. అతను భృగువంశానికి చెందిన ఋషి. అతని తండ్రి దేవదత్త మహర్షి అరణ్యంలో తపస్సు చేస్తూ ఉండేవాడు. తన తల్లి చిన్న వయసులోనే మరణించడంతో భార్గవుడు తండ్రి చేసే తపస్సు చూస్తూ పెరిగాడు. అతని హృదయంలో శివనామ స్మరణ తప్ప ఇంకొకటి లేకుండా పోయింది. బాలస్మృతి అంతా శివతత్వం, ధ్యానం, జపం, నిశ్చలతతో నిండిపోయింది. భార్గవుడు శివునికి రోజూ పూజ చేసేది ఒక అతి చిన్న సహజ శిలాలింగం. పురాణాల ప్రకారం ఈ శిలాలింగం శివుడు శక్తియుక్తంగా అరణ్యంలో శివభక్తులను కాపాడుకునేందుకు స్వయంగా వెలసిన లింగం. ప్రతిరోజు అరణ్యంలో దొరికే పువ్వులను, తులసి దళాలను, చిన్న చిన్న బిల్వపత్రాలు తీసుకొచ్చి ఆ శిలాలింగానికి పూజలు చేసేవాడు. ఒక సంవత్సరం కఠినమైన ఎండల తరువాత జంతువుల స్వభావం మారిపోయింది. అరణ్యంలో ఒక సింహం గ్రామాలను భయపెడుతూ వచ్చేది. ప్రజలు భయపడి ఇళ్లల్లోనే దాగుని ఉండేవారు. భార్గవుడు మాత్రం భయపడలేదు. భయపడేది భయం మాత్రమే. భక్తి భయాన్ని శివుడి ముందు దహనం చేస్తుంది. ఒక సాయంత్రం శివజపంలో మునిగిపోయున్న సమయంలో ఒక సింహం అతని ముందుకు వచ్చింది. భార్గవుడు కొంచెం కూడా కదలలేదు. తపశ్శక్తి యోగ్యమైన భక్తుని ముందు ప్రపంచం ఆగిపోతుంది. సింహం గర్జించింది. అతనిపై దూకబోతుండగా భార్గవుడు కళ్లను మూసుకుని జపం చేశాడు. ఓం నమః శివాయ, పరమేశ్వర నన్ను కాపాడు అని. ఆ నిమిషంలో భార్గవుడి వెంట కళ్లల్లో నుంచి నీళ్లు పరమశివుడి పైన పడ్డాయి. ఆకాశమంతా కంపించిపోయింది. అరణ్యంలో గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. లింగం నుండి ఒక దివ్యజ్యోతి వెలిగింది. ఆ జ్యోతి నుండి నీలకంఠ మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. తొడపై నాగభూషణం, తలపై చంద్రుడు, నయనాల్లో కరుణ. అతని త్రిశూలం నేలపై తాకగానే ఆ సింహం శాంతిమై శివుని పాదాలపై పడింది. శివుడు ప్రేమగా భార్గవుణ్ణి చూసి, నీ భక్తి నా హృదయాన్ని కరిగించింది. నీ కన్నీటి జపమే నన్ను పిలిచింది. భార్గవుడికి ఒక వరమిచ్చాడు. ఇకపై ఈ అరణ్యం వలన ఎవరు నొప్పించబడరు అని. ఆ అరణ్యాన్ని ఒక పవిత్ర క్షేత్రంగా ప్రసిద్ధి చెందుతుంది అని. ఆ తరువాత సింహానికి జ్ఞానబుద్ధ చెప్పి అరణ్యంలోకి పంపించాడు. ఆ మహానంది అరణ్యంలో భార్గవేశ్వర లింగంగా భార్గవుడి భక్తికి ప్రత్యక్షమైన దేవాలయం అదే ఈరోజు మనం కొలిచే మహానందిలోని భార్గవేశ్వర లింగం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.